అపర్ణ సుభాష్కి విడాకుల నోటీసు పంపించడంతో కావ్య చాలా బాధగా ఇంటికి వస్తుంది. ఇక ఇంటికి వచ్చి అపర్ణను నిలదీస్తుంది. అత్తయ్య గారు, మీరేం చేస్తున్నారు? మీకు అర్థమవుతుందా? నా గురించి మీ జీవితం మీరు ఎందుకు పాడు చేసుకుంటున్నారు? మామయ్య గారికి మీరు విడాకులు ఇవ్వడం ఏంటి? ఏంటి అత్తయ్య గారు, ఏంటి మీ నిర్ణయం? మీరు చేస్తున్నది సరైనది అని మీకు అనిపిస్తుందా? ఎందుకు ఇలా చేస్తున్నారు? మీ అబ్బాయి అంటే అనాలోచితంగా నిర్ణయాలు తీసుకుంటున్నారు. కానీ మీరు అన్నీ తెలిసిన వారు, బాగా ఆలోచిస్తారు, ఆచితూచి నిర్ణయాలు తీసుకుంటారు. అలాంటిది మీరు ఇంత పెద్ద నిర్ణయం ఎలా తీసుకుంటున్నారో నాకు అర్థం కావడం లేదు. అయినా మామయ్య గారు ఏ తప్పు చేయలేదు అని రుజువైంది కదా, అయినా కూడా ఆయనకి మీరు విడాకులు ఇవ్వడం ఏంటి అత్తయ్య గారు? నాకు అర్థం కావడం లేదు అని అనగానే, అవన్నీ నీకు అనవసరం అని అపర్ణ అంటుంది. ఏది అనవసరం అత్తయ్య గారు? మామయ్య గారు మీరు విడిపోవడం అసలు ఏంటి, ఎందుకు ఇలా చేస్తున్నారు అని అనగానే, మరి మీరేం చేస్తున్నారు? మీరు కూడా విడిపోయేలాగే ప్రవర్తిస్తున్నారు కదా. నా కొడుకు తప్పు చేశాడు, వాడు నిన్ను దూరం పెట్టాడు, కానీ నువ్వేం చేస్తున్నావో? నువ్వు కూడా అదే తప్పు చేస్తున్నావు. నువ్వు కూడా ఇక్కడ ఉండడం తప్పు కదా. వాడు వద్దన్నప్పుడు నువ్వైనా తగ్గాలి కదా, రావాలి కదా అని అపర్ణ అంటుంది. అత్తయ్య గారు, ఇది నా ఆత్మాభిమానానికి సంబంధించిన విషయం అత్తయ్య గారు. నా ఆత్మాభిమానాన్ని చంపుకొని నేను ఆ ఇంట్లో ఎలా రాగలను అని అంటే, అవును నిజమే, అందుకే కదా నేను ఈ నిర్ణయం తీసుకున్నది. నీది తప్పు లేదు, నీది తప్పు ఉంటే నీ చెంప పగలగొట్టి నేను చెయ్యి పట్టుకొని బరబర ఆ ఇంటికి నేను లాక్కుపోయేదాన్ని. కానీ నీ తప్పు లేదు. ఓ ఆడదాని ఆత్మాభిమానాన్ని చంపుకొని ఆ ఇంటికి రాని నేను చెప్పలేక ఈ నిర్ణయం నేను తీసుకున్నాను అని అపర్ణ అంటుంది. ఏది ఏమైనా మీరు ఇలా చేయడం నాకు నచ్చలేదు. మీరు కూడా మీ అబ్బాయిలాగే ప్రవర్తిస్తున్నారు. మామయ్య గారు తప్పు చేయకపోయినా ఆయనకు మీరు శిక్ష విధించడం ఎంతవరకు కరెక్టు? మీ అబ్బాయి చేసిన తప్పుకి మీ అబ్బాయిని శిక్షించాలి, కానీ భర్తని శిక్షించే హక్కు మీకెక్కడుంది అత్తయ్య గారు అని కన్నీరు పెట్టుకుంటుంది కావ్య. మీరు మరలా ఆలోచించండి. ఆయనకి ఇచ్చిన విడాకుల నోటీసు వెనక్కి తీసుకోండి. మామయ్య గారు మీరు పార్వతీ పరమేశ్వరుడు లాంటి వాళ్ళు. అలాంటి మీరిద్దరూ విడిపోతే ఈ కుటుంబం ఏమైపోతుంది? ఈ ప్రపంచమే చీకటైపోతుంది. అత్తయ్య గారు దయచేసి ఆ నోటీసులు వెనక్కి తీసుకోండి అని అంటే, లేదు కావ్య, నేను ఆ పని చేయను. అన్నీ ఆలోచించే నేను కాగితాలు పంపించాను.
నువ్వు ఇలా అడుగుతావని నాకు తెలుసు. అన్నీ ఆలోచించి నేనే నిర్ణయం తీసుకున్నప్పుడు నేను కాగితాలు ఎందుకు వెనక్కి తీసుకుంటాను? నా నిర్ణయంలో మార్పు రాదు అని ఇక అపర్ణ అనడంతో చాలా బ్రతిమాలుతూ ఉంటుంది ఇక కావ్య. అయినా కూడా అపర్ణ ఒప్పుకోదు. ఇక రాజును చూసి సుభాష్ చాలా కోపడతాడు. నువ్వు నా కుటుంబ నా కాపురాన్ని కూలదోసేస్తున్నావు. మీరు ఎలా పోతే నాకు అనవసరం. నా భార్య నాకు కావాలి. నా భార్య లేకుండా నేను బ్రతకలేను. నా భార్య నాకు కావాలి అని అరుస్తాడు. ఇక రాజు షాక్ అవుతాడు. ఏంటి డాడ్, ఎందుకు ఇలా మీరు ఎందుకు ఇంత ఆవేశానికి లోనవుతున్నారు అని అంటే, నీకు ఆవేశంలా అనిపిస్తుందిరా, నా గుండె ఆవేదన నీకు అర్థం కావడం లేదు. నేను తప్పు చేసినా నా భార్య నన్ను క్షమించింది. పెళ్ళైన ఇన్ని సంవత్సరాల్లో మేమిద్దరం ఎప్పుడు కూడా ఓ మాట అనుకున్నది లేదు, విడివిడిగా ఉన్నది లేదు. నీ పుణ్యమా అంటూ నా భార్య నన్ను వదిలేసి వేరే చోటికి వెళ్ళిపోయింది. అది కూడా చాలదన్నట్టు ఇప్పుడు నాకు విడాకులు కాగితాలు కూడా పంపించింది. నీ కళ్ళు చల్లబడ్డం లేదా? ఏం చేస్తావో నాకు తెలీదు. నా భార్య నా పక్కనుండాలి. నువ్వు నాకు లేకపోయినా పర్వాలేదు, నా భార్య నాకు కావాలి అని అనడంతో రాజ్ షాక్ అయిపోతాడు. ఏంటి డాడీ మమ్మీ గురించి ఇలా మాట్లాడుతున్నాడు అని అలాగే నిలబడిపోయి చూస్తూ ఉంటాడు. ఇక సీతారామయ్య రాజ్ దగ్గరకు వస్తాడు. వచ్చి, ఏంటి రాజ్ ఆశ్చర్యపోతున్నావా? మీ డాడీ అన్న మాటలు నీకు చాలా కష్టంగా ఉన్నాయి కదా. నువ్వక్కర్లేదు, నువ్వు లేకపోయినా పర్వాలేదు, కానీ నా భార్య కావాలి అని నీ తండ్రి అంటున్నందుకు నీకు బాధగా ఉందా అని అంటే, లేదు తాతయ్య, నాకేం బాధగా లేదు అని అంటాడు. ఎందుకు లేదు? ఖచ్చితంగా ఉంటుంది. నీ తండ్రి నీకు ప్రపంచం, మీ తల్లి నీకు ఈ ప్రపంచం. అలాంటి వాళ్ళిద్దరిని వాళ్ళిద్దరూ నిన్ను వద్దనుకుంటున్నారు అంటే ఎందుకో తెలుసా? నీ మంచి కోసమే నిన్ను వద్దనుకుంటున్నారు. నీకు ఓ జీవితం ఉంది, ఆ జీవితాన్ని నువ్వు నిర్లక్ష్యం చేస్తున్నావు. నీ చేతులారా నీ జీవితాన్ని కాల్చి బూడిద చేసుకుంటున్నావు. అందుకనే ఓ తల్లి తండ్రిగా వాళ్ళు చూడలేక ఏ నిర్ణయం వాళ్ళు తీసుకుంటున్నారు. వాళ్ళిద్దరూ విడిపోయిన తరువాత వాళ్ళ జీవితాలు ఎలా ఉంటాయో చూసి అప్పటికైనా నువ్వు సరైన నిర్ణయం తీసుకుంటావని వాళ్ళు ఈ నిర్ణయం తీసుకుంటున్నారు అని అంటే, వద్దు తాతయ్య వద్దు, నా గురించి వాళ్ళిద్దరు విడిపోవడానికి వీల్లేదు, నేను వెళ్ళి మమ్మీని ఒప్పించి తీసుకొస్తాను అని అంటే, ఇక ఇందిరాదేవి, ఏంటి రాజ్ తమాషాగా మాట్లాడుతున్నావా? మీ అమ్మ ఎంత మొండి పట్టుదలదో నీకు తెలీదు.
తను అనుకున్నది జరగకపోతే ఏం చేయటానికైనా సిద్ధం. చూసావుగా, తన జీవితాన్నే వదులుకోవాలనుకుంటుంది అని అంటే, లేదు నానమ్మ, అలా నేను జరగనివ్వను, మమ్మీని ఒప్పిస్తాను అని అంటే, అది నీ వల్ల కాదు, తను ఒప్పుకునే మనిషే అయితే ఇక్కడే ఉండేది, ఇల్లు దాటి ఆ ఇంటికి వెళ్ళేదే కాదు అని ఇందిరాదేవి అంటుంది. లేదు నానమ్మ, ఇంతవరకు మమ్మీకి ఏం కావాలో నేను అడగలేదు కదా, మమ్మీకి ఏం కావాలో నాకు తెలుసు, అది నేను ఒప్పుకున్నప్పుడు అప్పుడైనా నాతో వస్తుంది కదా అని అంటాడు. అంటే రాజ్, ఏమంటున్నావు నువ్వు? కావ్యను భార్యగా ఒప్పుకొని ఈ ఇంటికి తీసుకొస్తావు కదా, అందుకే కదా అపర్ణ ఇల్లు విడిచి వెళ్ళిపోయింది. అది తన నిర్ణయం, మరి తన నిర్ణయాన్ని నువ్వు గౌరవిస్తావు కదా అని అంటే, ఆ గౌరవిస్తాను, నాకు మమ్మీ డాడీ కావాలి, వాళ్ళిద్దరూ కలిసి ఉండడం కావాలి, వాళ్ళ క్షేమం కావాలి, అందుకోసం నేనేం చేయటానికైనా సిద్ధం అని అంటే ఇందిరాదేవి, అంటే వాళ్ళ కోసమే నువ్వు నిర్ణయం తీసుకుంటున్నావు కానీ కావ్య గురించి ఇంకా నీ నిర్ణయం మారలేదా, తన మీద నీ అభిప్రాయం మారలేదా అని అడుగుతుంది ఇందిరాదేవి. ఎప్పటికీ మారదు తన మీద ఉన్న అభిప్రాయం, ఈ జన్మలో తన మీద అభిప్రాయం నాకు ఏమాత్రం మారదు. ఇంకా ఒక్క మాటలో చెప్పాలి అంటే తన మీద ఇంకా ఇంకా ద్వేషం, పగ, ప్రతీకారం పెరిగిపోయాయి. ఎందుకంటే మమ్మీ డాడీ విడిపోయేదాకా కేవలం తనే తీసుకొచ్చింది. అలాంటి తనని మీరందరూ ఒప్పుకున్నా నేను మాత్రం ఒప్పుకోను. కాకపోతే మీకోసం తనని తీసుకొస్తాను అంతే అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతే సీతారామయ్య, ఇందిరాదేవి బాధపడతారు. వీళ్ళు మార్పు రావడం లేదు ఎందుకు, వీడి కోసమే కదా ఇంత చేస్తుంటే వీడికి ఎందుకు అర్థం కావడం లేదు అని ఇద్దరు బాధపడతారు. ఇదిలా ఉండగా ఇంకొక పక్కన అపర్ణకి సుభాష్ కాల్ చేస్తాడు. అపర్ణ పక్కకొస్తుంది. ఏవండి, నన్ను క్షమించండి అని అంటుంది. నన్ను క్షమించమని అడుగుతున్నావేంటి అపర్ణ? నేను నేను క్షమించడం ఏంటి? నువ్వేం తప్పు చేసావు? ఇది మనిద్దరం కలిసే ప్లాన్ చేశాం కదా, వాళ్ళిద్దరూ కలవాలి అంటే మనిద్దరం విడిపోయినట్టు నటిస్తేనే రాజులో రాజులో పశ్చాత్తాపం కలుగుతుంది, వాళ్ళలో మార్పు వస్తుంది, అందుకనే ఇలా చేస్తున్నాము అని అంటే, మీరు నన్ను ఇంతలా అర్థం చేసుకున్నందుకు నేను చాలా అదృష్టవంతురాల్ని అని అపర్ణ అంటుంది. నీలాంటి భార్య నాకు దొరికినందుకు నేను ఇంకా అదృష్టవంతుణ్ణి.
కానీ అపర్ణ, మన ఇద్దరం ఇంత ఇలా ఉంటున్నామే ఎంతో ప్రేమగా, మమ్ అమ్మ నాన్న కూడా ఎంతో ప్రేమగా ఉంటున్నారే, మనలాగా అమ్మ నాన్నలాగా ఎందుకు రాజు ఉండడం లేదు, కొంచెమైనా వాళ్ళు ఎందుకు పరివర్తన రావడం లేదు అని అంటే, ఏం చేస్తామండి, ఎంత మంచిగా పెంచినా ఎంత మంచి బుద్ధులు నేర్పించినా వాళ్ళు ఎలా మారుతారో మనం చెప్పలేము. కానీ మీరు మాత్రం బయటపడద్దు, మీరు సీరియస్గానే ఉండండి. నిజంగా మన ఇద్దరం విడాకులు తీసుకుంటున్నామని కల్పన అయితే కలిగించాలి అని అపర్ణ అంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా మరో పక్కన స్టెల్లాతో రుద్రాన్ని మాట్లాడుతూ ఉంటుంది. చాలా బాగా అద్భుతంగా వండుతున్నావు, ఎవరికి నచ్చినా నచ్చకపోయినా నా వరకు అయితే అమోఘం, చాలా బాగున్నాయి నీ వంటకాలు, నా కొడుకు కూడా నీ వంటకాలు చాలా బాగా నచ్చాయి అని అనగానే thanks అని స్టెల్లా అంటుంది. అదేంటి వట్టి థ్యాంక్సేనా అని అంటే మరి ఇంకేం చేయమంటారు అని అంటుంది. ఇప్పుడు నీ వంటకాలని నేను ఇంత మెచ్చుకున్నాను, నీ పక్కన సపోర్ట్గా ఉంటున్నాను, నువ్వు నాకు సాయం చేయాలి అని అంటే నేను మీకేం సాయం చేస్తాను అని అంటుంది. అవసరం అడిగిన వచ్చినప్పుడు చెప్తాను. ఈ ఇంట్లో నీకు నువ్వు, నీకు నేను, నాకు నువ్వు అన్నట్టుగా ఉండాలి. నేనేం చెప్పినా నువ్వు చెయ్యాలి, నువ్వేం చేసి నువ్వేం చెప్పినా నేను కూడా చేస్తాను అని అనగానే స్టెల్లా, అదేంటి విచిత్రంగా ఉంది, నాతో మీరు ఫ్రెండ్షిప్ కోరుకుంటున్నారేంటి అని అంటుంది. ఎందుకంటే నువ్వు కుక్కువి కదా, పైగా నిన్ను రాజు ఇష్టపడి ఇంటికి తీసుకొచ్చాడు కదా, నువ్వు ఏం చేసినా చెల్లుతుంది అని అనగానే స్టెల్లాకి అర్థం కాదు. అప్పుడు రుద్రాని రాహుల్ ఇలా అంటారు. రాహుల్ కూడా వచ్చి జాయిన్ అవుతాడు. రాహుల్ని చూసి ఏంటి అని స్టెల్లా అంటుంది. చూడు స్టెల్లా, నువ్వు మమ్మీకి బాగా నచ్చావు, నిజంగా నిన్ను చూస్తుంటే నా మనసుకు కూడా చాలా బాగా అనిపిస్తోంది అని అనగానే ఇక కాలు తొక్కుతుంది రుద్రాన్ని రాహుల్కి. అబ్బా ఏంటి మమ్మీ అని అంటాడు. ఇంకా తరువాత స్టెల్లాతో, చూడు చూసావా నా కొడుకు ఏమన్నాడో, నా కొడుకు వాలకం చూస్తుంటే నిన్ను ప్రేమిస్తున్నాడేమో అనిపిస్తుంది, నువ్వు ఇంటి కో ఇంటికి కోడలివైపోవాలని నీ నీకు ఉందా అని అనగానే తను ఆశ్చర్యపోతుంది. అదేంటి మీరు ఇలా మాట్లాడుతున్నారు, నేను వచ్చి కనీసం ఒక రోజైనా అవ్వలేదు, కానీ ఇంటి కోడల్ని నేనైపోవడం ఏంటి అని అంటుంది. ఏం లేదు, నా కొడుకుకి ఓ బలవంతపు పెళ్లి జరిగింది, వాడికి వాడి భార్య అంటే అస్సలు ఇష్టం లేదు, రేపో మాపో తనకి విడాకులు ఇచ్చేస్తాడు, అప్పుడు నిన్ను నా కోడల్ని చేసుకుంటాను, ఈ ఇంటికి నువ్వు చక్రం తిప్పచ్చు, నేను చెప్పినట్టు నువ్వు వింటే నిన్ను నా కోడల్ని చేసుకుంటాను అని రుద్రాని అనడంతో ఇక నిజంగా స్టెల్లా నిజమే అనుకుంటుంది.
అనుకొని, అవునా, అయితే నేనేం చెయ్యాలి అని అనగానే, ఇప్పుడు నాకు నచ్చావు, ఏం చెయ్యాలో త్వరలోనే నేను చెప్తాను అని చెప్పేసి ఇంకా అంటుంది రుద్రాణి. ఇక తర్వాత రాహుల్ రుద్రాణి రూమ్లోకి వచ్చేస్తారు. వచ్చేసాక రాహుల్ రుద్రాణితో, ఏంటి మమ్మీ, తనకేంటి నువ్వు అలా మాట ఇచ్చావు? అసలు ఈ స్వప్న నాకు విడాకులు ఇస్తుందా? మేమిద్దరం విడిపోతామా? ఈ ఈ స్టెల్లాని నిన్ను ఎలా పెళ్లి చేసుకుంటానో, అయినా తనని పెళ్లి చేసుకోవాలని నాకు లేదు అని అంటాడు. ఓరే పిచ్చి సన్నాసి, నాకు మాత్రం ఉందా ఏంట్రా? నాకు కూడా లేదు. కాకపోతే తనకి అలా ఆశలు మనం పెట్టి నమ్మిస్తే మనం ఏం చెప్పినా చేస్తుంది. పైగా ఇంట్లో వంట మనిషి కదా, ఏదైనా కలపాలన్నా ఎవరినైనా లేపేయాలన్నా తనని మనం కీలు బొమ్మలా చేసుకొని ఆట ఆడుకోవచ్చు. అందుకనే ఇలా నీకు తనకి పెళ్లి చేస్తానని నేను దానికి ఎరవేశాను అంతే. నా రేంజ్కి నేను తనని నీకిచ్చి పెళ్లి చేయడం ఏంటి, నాన్ సెన్స్ కాకపోతేను అని అంటుంది. ఇది ఇలా ఉండగా ఇంకొక పక్కన రాజ్ కావ్య దగ్గరికి వస్తాడు. కావ్య ఇంటి బయట ఉండడంతో రాణితో మాట్లాడాలి అని చేపట్టుకొని పక్కకు తీసుకువెళ్తాడు. ఏంటో చెప్పండి అని కావ్య అంటుంది. ఏ ఎందుకు ఇలా చేస్తున్నావో? నీకు మనసనే లేదా? మానవత్వమే లేదా? మీ బ్రతుకులు మోసం చేసి బతకడమేనా అని అంటాడు. ఏం మాట్లాడుతున్నారు మీరు? మోసం చేసి బ్రతకాల్సిన అవసరం మాకు లేదు. అయినా మీరు అర్థం చేసుకోనందుకు నేనేం బాధపడ్డం లేదు. పెళ్ళైన దగ్గర నుంచి మీ ప్రవర్తన, మీ మాట తీరు ఇదే కదా అని కావ్య అంటుంది. అది వేరు, ఇది వేరు. మా అమ్మని మా నాన్నని విడదీయాలని ఎందుకు అనుకుంటున్నావో? వాళ్ళిద్దరూ విడిపోతే నిన్ను నేను ఏలుకుంటానని నువ్వు పగటి కలలు కంటున్నావా? నీకో విషయం చెప్పనా కావ్య, నిజంగా నువ్వు నా మనసులో లేవు. నా మనసులో నుంచి ఎప్పుడో నిన్ను తోసేశాను, తరిమేశాను. ఇక ఈ జన్మలో నీ మొహం చూడను. కానీ డాడీ మమ్మీ విడిపోతున్నారు కాబట్టే వాళ్ళిద్దరినీ కలపడం కోసం నిన్ను ఇంటికి తీసుకువెళ్ళడానికి వాళ్ళ దగ్గర నేను ఒప్పుకుంటాను. కానీ నువ్వు నా మనసులో లేవు. నువ్వు నాకు ఒక పురుగుతో సమానం. ఈ విషయం నీకు తెలియాలి. అందుకనే నేను ఇలా చెప్తున్నాను అని అనగానే కావ్య తల దించుకొని కన్నీరు పెట్టుకుంటుంది. ఏ నువ్వు ఏడిస్తే నేను కరిగిపోతాను అనుకుంటున్నావా? నువ్వు చేసే ప్రతి ఒక్క పని ఇంకా ఇంకా నా మనసుని విరగ్గొట్టేసింది అని రాజు అంటాడు. ఇంకా తర్వాత కావ్య కన్నీరు తుడుచుకొని ఇలా అంటుంది, ఏవండి, ఇన్నాళ్ళు కూడా నేను మీతో పాటు పంతాలకు పట్టింపులకు పోయాను. కానీ ఇప్పుడు నేను తల్లిని కాబోతున్నానండి. ఈ నిజం ఎవరికీ నేను చెప్పలేదు. మొదటగా మీకే నేను చెబుతున్నాను. ఇప్పుడు నేను మీ బిడ్డని నా కడుపున మోస్తున్నానండి. నాకు మూడవ నెల అని ఏడుస్తూ చెబుతుంది. ఇక రాజు ఇలా అంటాడు, ఆ అవునా, నిజమా? నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది. చూడు కావ్య, నువ్వు తల్లివి కాబోతున్నావు అని తెలిసి కూడా నిన్ను కనీసం హక్ చేసుకోలేదు, ముద్దాడలేదు. ఎందుకో తెలుసా? నీ మీద నాకు ఎలాంటి ఫీలింగ్స్ లేవు. నా బిడ్డ మీద మాత్రం నాకు ఉన్నాయి. వాడి భూమి మీదకి వచ్చిన మరుక్షణం వాణ్ణి నా గుండెలకు హత్తుకొని ఈ ప్రపంచంలో ఉన్న ప్రేమనంతటినీ వాడికి నేను అందిస్తాను అని చెప్పి అంటాడే కానీ నిన్ను నాతో పాటు ప్రేమగా ఇంటికి తీసుకువెళ్తాను అని మాత్రం అనడు. ఇంకా అప్పుడు కావ్య ఇలా అంటుంది, అంటే నా కడుపులో పెరుగుతున్న బిడ్డ మీద మీకు మమకారం ఉంది, ప్రేమ ఉంది, కనీసం తన రూపు కూడా మీకు తెలియదు. రూపు ఇంకా తను తనని మీరు చూడకపోయినా అంతలా ప్రేమిస్తున్నారు. మీ కళ్ళ ముందు ఉన్న నన్నెందుకు మీరు ప్రేమించడం లేదో, ఎందుకు నమ్మడం లేదు అని అంటే ఏమో, కొన్ని ప్రశ్నలు ప్రశ్నలుగానే మిగిలిపోతాయి, వాటికి సమాధానాలు దొరకవు. నీ మీద నాకు ప్రేమ కలగదు అంతే అని అనగానే, ఇంతేనా మీ నిర్ణయం, ఇంతేనా? మీ మనసులో నేను లేనా? ఇలాగే మీరు మాట్లాడితే నాకు చాలా బాధ అనిపిస్తుంది, ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపోవాలనిపిస్తోంది అని అంటే, ఆ పని చెయ్యు చాలు, కానీ నా బిడ్డను నాకు ఇచ్చేసిన మరుక్షణం నువ్వు ఏం చేసుకుంటావో చేసుకో, నీ చావు నువ్వు చచ్చినా నాకు అనవసరం అని రాజు అనగానే కావ్య చాలా బాధపడుతుంది. ఇక తర్వాత అపర్ణ బయటికి వచ్చి ఏంటి రాజు గారి ఇంటి ముందు ఆగింది, కానీ రాజు ఏడి అని వెతుకుతూ ఉండగా కావ్య రాజ్ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అపర్ణ అది చూస్తుంది. నా నేను ఆయనకి విడాకులు కాగితాలు పంపించాను కదా, అందుకే పరిగెత్తుకుంటూ వీడు ఇక్కడికి వచ్చాడు. అయినా నేను వీడి మాటలకైతే లొంగను. నేను వాడు కావ్యను ఇంటికి తీసుకొస్తాను అని చెబితేనే నేను లొంగుతాను, ఆ ఇంటికి వెళ్తాను అని అనుకుంటుంది. ఇక అపర్ణ రాజుని చూస్తుందని గమనించిన రాజ్ వెంటనే కావ్యను హక్ చేసుకుంటాడు. హక్ చేసుకొని, కావ్య నన్ను క్షమించు, కావ్య నన్ను క్షమించు, ఇంక జీవితంలో ఎప్పుడూ నేను ఇలాంటి తప్పు చేయను, నువ్వు నాకు కావాలి. ఏదో జోక్గా నేను ఇలా చేశాను, కానీ నిన్ను నేను ఎందుకు వదులుకుంటాను? జీవితాంతం నిన్ను వదులుకొని నేనేం సాధిస్తానో చెప్పు. నీకు మంచి మంచి డిజైన్స్ వచ్చు, మంచిగా అందరికీ వండి పెట్టడం వచ్చు, అందరినీ ప్రేమగా ఆప్యాయంగా దగ్గరికి తీసుకోవడం వచ్చు, అందరి కష్టాలలో పాలు పంచుకొని ఆ కష్టాలను గట్టెక్కించడం నీకు తెలుసు. అలాంటి నిన్ను ఏ కారణంతో నేను వదులుకుంటానో వదులుకోను.
అదంతా అబద్ధం. నేను ఎప్పటికీ నిన్ను వదులుకోను. మన ఇంటికి వెళ్దాం పద అని అనగానే కావ్య ఆశ్చర్యపోతుంది. అత్తయ్య గారు చూస్తున్నారని చెప్పి ఈయన నాతో ఇలా మాట్లాడుతున్నాడు, నటిస్తున్నారు, ఈయన నటిస్తూ అందరినీ నటనా నటనా అంటారు అని అనుకుంటూ ఉంటుంది. ఇక అపర్ణ చూసి, వీళ్ళు చాలా మార్పు వచ్చిందే, ఆయనకి నేను ఒక్క నోటీస్ పంపించానో లేదో కావ్యను హక్ చేసుకొని వీడి మనసులో ఉన్న ప్రేమంతా కుమ్మరిస్తున్నాడు. ఇదైతే నటన అనిపించడం లేదు, ఇదంతా నిజమే అనిపిస్తుంది. భగవంతుడా, thanks భగవంతుడా, నేను ఇదే కోరుకున్నాను. నా కొడుకులో మార్పు రావాలని కోరుకున్నందుకు నువ్వు నా కొడుకుని మార్చేసి నా కళ్ళ ముందు నిలబెట్టావు అని అనుకుంటూ దగ్గరికి వెళ్తుంది. ఏంటి రాజ్, ఏంటిది పబ్లిక్ ప్లేస్లో అని అనగానే, ఆగు మమ్మీ, నా భార్య, నా ఇష్టం, తన మీద నాకు ప్రేమ కలిగింది, అందుకనే నేను తన్ని రమ్మని బ్రతిమాలుతున్నాను. ఎవరు చూస్తే నాకేంటి, నా భార్య నాతో ఇంటికి రావడం నాకు ముఖ్యం కదా అని అనగానే అపర్ణ షాక్ అయిపోతుంది. కావ్య కన్నీరు కనిపించకుండా చాలా జాగ్రత్త పడుతుంది. ఎందుకంటే ఇప్పుడు నేను అక్కడికి వెళ్ళకపోతే అత్తయ్య గారు నిజంగానే అతిపెద్ద నిర్ణయం తీసుకుంటారు, మామయ్య గారికి విడాకులు ఇచ్చేస్తారు. అలా జరగకూడదంటే ఇప్పుడు నేను తోలు బొమ్మలాగా, ఒక మనసు లేని ప్రాణం లేని ఓ బొమ్మలాగైనా అక్కడ పడుండాలి. నా కోసం అత్తయ్య ఇల్లు వాకిళ్ళు అన్నీ వదిలేసి వచ్చినప్పుడు ఆవిడ కోసం నేను ఏ త్యాగం చేసినా పర్వాలేదు, నా మనసు చంపుకొనైనా ఆవిడ కోసం మా ఇంటికి రావాలి అని అనుకొని, అత్తయ్య గారు మీరు అనుకున్నట్టే జరిగింది, ఆయన మారిపోయారు అత్తయ్య గారు అని అంటుంది ఇక కావ్య. మరి ఇంటికి రావడానికి ఒప్పుకుంటున్నావా అని అంటే, ఎందుకు ఒప్పుకోను, ఒక్క నిమిషం కూడా ఇక్కడ ఉండను, మనం మన ఇంటికి వెళ్ళిపోదాం అని కావ్య అంటుంది. ఇక కనకం, కృష్ణమూర్తి కూడా సంతోషిస్తారు. రాజ్ కావ్యను అయిష్టంగా తీసుకువెళ్తున్నాడు అన్న విషయం కావ్యకు తప్ప ఎవ్వరికీ తెలీదు. కాకపోతే రాజ్ కావ్యకు ఒక ఒప్పందం కూడా చేస్తాడు. కడుపులో పెరుగుతున్న బిడ్డను కని నా చేతుల్లో పెట్టాక నువ్వు ఏమైపోయినా నాకు పర్వాలేదు, నాకు అనవసరం అని కూడా అంటాడు. ఇక తర్వాత ఇంటికి వెళ్ళిపోయాక కావ్య నెలతప్పింది అన్న విషయం అందరికీ చెబుతాడు రాజ్. అందరూ కూడా సంతోషిస్తారు, చాలా సంతోషంగా హ్యాపీగా ఉంటారు. ఆ వార్త విన్న రుద్రాని గుండెల్లో రాయి పడిపోతుంది. ఏంటి, కావ్య తల్లి కాబోతుందా? కడుపులోనే చిదిమేయాలి, ఎట్టి పరిస్థితుల్లో బిడ్డని కనడానికి వీల్లేదు. ఈ ఇంట్లో బిడ్డని కనేది నా కొడుకు మాత్రమే అయి ఉండాలి. ఈ అనాథ కొడుకు బిడ్డే ఈ ఇంటికి రాజ్ అవ్వాలి. రాజ్ తర్వాత రాజ్ నా కొడుకుకు పుట్టిన బిడ్డే అవ్వాలి. ఎట్టి పరిస్థితుల్లో కావ్య కడుపు మాత్రం ఉండకూడదు అని అనుకుంటుంది. ఇక తర్వాత వంట మనిషిని పిలుస్తుంది. పిలిచి, చూడు స్టెల్లా, కాదు కాదు నా కోడలా, ఈరోజు నువ్వు చక్కటి వంటకం చేసి పెట్టాలి అని అంటే అలాగే అలాగే అండి అంటుంది. ఇంకా అండి గిండి ఏంటి, ఎవరు లేకపోతే అత్తయ్య అని పిలువు, అందరూ ఉంటే స్టైల్గా ఆంటీ అను అని అనగానే ఆ అలాగే అత్తయ్య అని అంటుంది. కానీ స్టెల్లాకి మాత్రం మొదటి నుంచి రుద్రాని ప్రవర్తన మీద అనుమానంగా ఉంటుంది. ఫస్ట్ రోజే నన్ను కోడలు అన్నది అంటే, వంటకి వచ్చిన నన్ను కోడలు అని అన్నది అంటే దీని వెనుక ఏదో పెద్ద కుట్రే ఉంది, అదేంటో నేను తెలుసుకుంటాను అని తన విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటుంది. ఇంకా తర్వాత స్టెల్లా వంటలన్నీ తయారు చేసి టేబుల్ మీద పెట్టడంతో అపర్ణ, ఏ ఎవరు నువ్వు, ఇంటికి వచ్చావేంటి అని అనగానే రాజ్, మమ్మీ మమ్మీ నేనే తనని ఇంటికి తీసుకొచ్చాను. పాపం ఎప్పుడు కావ్య వంటలు అవి ఇవి వండితే తన చేతులు ఏమైపోతాయి, పైగా తను వట్టి మనిషి కూడా కాదు. ఈ సమయంలో మనకి వంట మనిషి చాలా అవసరం కదా, అందుకనే తీసుకొచ్చాను. కాకపోతే తను కొంచెం రిచ్ స్టైలిష్ కుక్ అంతే తేడా అని అనడంతో అపర్ణ, ఏమో అదంతా నాకు తెలీదు, తననైతే తీసే అని అనగానే కావ్య, వద్దత్తయ్య గారు ఉండనివ్వండి, ఇప్పుడేమైంది, తను వంట చేస్తే మనం తింటాము, తను ఇక్కడ ఉంటే మనకు వచ్చిన నష్టమేముంది, ఉండనియండి అని అంటుంది. సరే నీ ఇష్టం అని అపర్ణ ఇక అంటుంది. ఇంకా తర్వాత రుద్రాని కావ్య కావ్య జ్యూస్ తాగుతుంది, వెళ్ళి జ్యూస్ తీసుకురా అని స్టెల్లాకి చెప్పడంతో సరే అని చెప్పి జ్యూస్ చేస్తుంది. ఆ తర్వాత జ్యూస్ని రుద్రాని తీసుకుంటుంది. తీసుకొని ఎవరు చూడకుండా అందులో ఓ మందు కలుపుతుంది. కలిపిన తర్వాత స్టెల్లా వెళ్ళు, వెళ్ళి కావ్యకు ఈ జ్యూస్ ఇచ్చేసే అని అనగానే, అదేంటి మీరిస్తానన్నారు కదా అని అంటుంది. పర్లేదులే నువ్వు వెళ్ళు ఇవ్వు, నిన్ను కావ్య కూడా అభిమానిస్తుంది కదా, నీ చేత్తో ఇస్తే ఇంకా ఎక్కువ అభిమానిస్తుంది అని అనడంతో సరే అని చెప్పి జ్యూస్ తీసుకొని కావ్య దగ్గరికి వెళ్తుంది. ఇక కావ్య ఆ జ్యూస్ తాగి కళ్ళు తిరిగి పడిపోతుంది. నోటిలో నుంచి నొరుగులు కూడా వస్తాయి. ఇక అందరినీ పిలుస్తుంది స్టెల్లా. అందరూ పరిగెత్తుకుంటూ వస్తారు. రాజ్, సుభాష్, అపర్ణ అందరూ వచ్చి కంగారు పడుతూ వెంటనే కావ్యను హాస్పిటల్కి తీసుకువెళ్తారు. తీసుకువెళ్ళిన తర్వాత కావ్య పరిస్థితి కొంచెం విషమంగానే ఉంటుందని డాక్టర్ గారు చెప్తారు. రాజ్ మాత్రం బాధగా ఉన్నా ఇంకో పక్కన అంతగా బాధగా లేనట్టు ఉంటాడు. ఇంకా ఇదంతా గమనించిన స్టెల్లా మొత్తానికి ఆ జ్యూస్లో ఈ రుద్రాని ఏదో కలిపింది, అందుకనే ఇప్పుడు ఇలా అయ్యింది. వెంటనే ఈ విషయం నన్ను ఇంటికి పని కోసం తీసుకొచ్చిన అతనికి చెప్పాలి అని చెప్పి రాజ్ దగ్గరకు వస్తుంది. రాజ్ నీతో మాట్లాడాలి అని అంటుంది. ఏంటి స్టెల్లా చెప్పు, నా కడుపులో కావ్య కడుపులో బిడ్డకి ఏం కాదు, అందుకనే నేను ఇంత ధైర్యంగా ఉన్నాను అని అంటే, అయ్యో రాజ్, కడుపులో బిడ్డకి ఏమీ కాకపోయినా అసలు ప్రాణానికే ప్రమాదం అని డాక్టర్ చెప్తున్నారు కదా అని అన్నా రాజ్ అస్సలు పట్టించుకోడు. నా బిడ్డ బాగుంటే నాకు చాలు అనుకుంటూ ఉంటాడు. ఇక స్టెల్లా చెప్పడం మొదలు పెడుతుంది. రాజ్, మీ ఇంట్లో చాలా దారుణాలు జరుగుతున్నాయి, అవి మీకు తెలియడం లేదా? వచ్చిన ఒక్క రోజులోనే నాకు చాలా విషయాలు తెలిసాయి. మీ ఇంటికి పట్టిన చీడ, మీ ఇంటికి పట్టిన ఓ పెద్ద రాక్షసి ఎవరో కాదు, రాహుల్. రాహుల్ వాళ్ళమ్మ రుద్రాని. వాళ్ళిద్దరూ మంచి వాళ్ళు కాదు. వాళ్ళు ఏం చేయడానికైనా ఆలోచించరు. ఇప్పుడు కావ్య ప్రాణాన్ని కూడా రిస్కుల్లో పెట్టింది తనే. నన్ను జ్యూస్ చేసి తీసుకురమ్మంది. తర్వాత జ్యూస్లో ఏదో కలిపింది. నేను చూసి చూడనట్టు పరధ్యానంగా ఉన్నాను. కానీ నా కళ్ళల్లో అయితే అది కనిపిస్తుంది. తనేదో కలిపింది. ఆ తర్వాత జ్యూస్ని కావ్యకు తాగించింది. ఇప్పుడు ఇలా జరిగింది అని అనగానే ఇక రాజ్ అవునా అని అంటాడు. నువ్వు కూడా కావ్య పార్టీలోకి చేరిపోయావా అని అనగానే, రాజ్ ఏం మాట్లాడుతున్నావు నువ్వు, అసలు అర్థమవుతుందా? మీ భార్య పార్టీలో నేను చేరడం ఏంటి? నీకు అలా అనిపిస్తుందా? చెడ్డవాళ్ళు ఎవరో నేను చెప్తున్నాను. నాకు రాహుల్కి పెళ్లి చేస్తానని తన మాట అంతా నన్ను వినమని నన్ను పిలిచి మరీ చెప్పింది. నాకు మాట కూడా ఇచ్చింది. కానీ ఎందుకో మొదటి నుంచి తన ప్రవర్తన అనుమానాస్పదంగా నాకు అనిపించింది. ఇంటికి వంటకి వచ్చిన నాకు తనకిచ్చి పెళ్లి చేయడం ఏంటని నాకు అప్పుడే తన మీద అనుమానం వచ్చింది. తనైతే మంచిది కాదు, నీ భార్యని తను చంపాలనుకుంటుంది అని చెప్పడంతో రాజ్ షాక్ అయిపోతాడు. ఇంత కుట్ర మా ఇంట్లో జరుగుతుందా? ఎందుకు అందరూ రుద్రాని అత్తయ్యని రాహుల్ని నమ్మరు, కానీ నేను కూడా నమ్మను. కానీ ఒక్కోసారి కావ్య విషయంలో వాళ్ళని నేను నమ్మాను. నమ్మినందుకు ఇంత పని చేసిందా ఏంటి అసలు ఇదంతా అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఇంతలోపు డాక్టర్స్ కావ్య దగ్గరికి వెళ్తారు. విండోలో నుంచి రాజ్ అంతా చూస్తూ ఉంటాడు. డాక్టర్తో ఇలా అంటుంది కావ్య రెండు చేతులు జోడించి, డాక్టర్, నా ప్రాణాలకి ఏమైనా పర్వాలేదు, కానీ నా కడుపులో ఉన్న బిడ్డకు మాత్రం ఎలాంటి ప్రమాదాలు జరగకూడదు. ఇద్దరిలో ఎవరో ఒకరే బ్రతుకుతారు అని మీరు చెప్పడం నేను అపస్మారక స్థితిలో ఉన్నా నేను విన్నాను. నా మైండ్కు అంతా తెలుస్తుంది. నాకేం జరిగినా నా గురించి బాధపడే వాళ్ళు ఎలా అయితే ఉన్నారో బాధపడని వాళ్ళు కూడా ఉన్నారు. నా బిడ్డకి ఏమైనా జరిగితే వాళ్ళు తట్టుకోలేరు. ఆ మనిషి కోసమైనా నా బిడ్డ బతకాలి. నా గురించి మీరు ఆలోచించద్దు. మీరు దయచేసి అర్థం చేసుకోండి, ఆయనకి సంతోషం కలగాలి అని చెప్పి ఇక కావ్య బాధపడుతూ ఏడుస్తూ డాక్టర్స్తో చెప్పడం అంతా రాజ్ వింటాడు. ఇక విని వెంటనే పరిగెత్తుకుంటూ ఐసీయూ రూమ్లోకి వచ్చి కావ్యని కావ్య కాళ్ళ దగ్గర నిలబడి కాళ్ళు పట్టుకుంటాడు. కావ్య ఎవరా అని కళ్ళు తెరిచి చూస్తుంది. ఏవండి మీరేంటి అని అనగానే, నేను తప్పు చేశాను కావ్య, చాలా పెద్ద తప్పు చేశాను. ఎంత తప్పు చేశానో ఈరోజు నేను కళ్ళారా చూస్తున్నాను. నా తప్పుకి ప్రాయశ్చిత్తం లేదు, నన్ను క్షమించు అని నీ కాళ్ళ దగ్గర నేను నిలబడ్డాను. నీ ప్రాణాలే నాకు ముఖ్యం, నువ్వే నాకు ముఖ్యం. నువ్వు ప్రాణాలతో ఉంటేనే కదా మన బిడ్డ బాగుండేది. నువ్వు లేకుండా నాకు ఇంక వేరే ఏ ప్రపంచం లేదు కావ్య. నువ్వేంటో నాకు తెలిసింది. మనల్ని విడదీయాలని ఎవరి పని చేస్తున్నారో అంతా నాకు కళ్ళకు కట్టినట్టు ఓ వ్యక్తి ద్వారా తెలిసింది. ఇప్పుడు పూర్తిగా నేను మారిపోయాను. పూర్తిగా మారిపోయి నీ పక్కన నిలబడ్డాను. నువ్వే నాకు కావాలి అని ఏడుస్తూ చెప్పడంతో కావ్య అప్పుడు కన్నీరు తుడుచుకొని రాజ్ పూర్తిగా మారిపోవడంతో సంతోషపడుతుంది. ఇంతలోపు డాక్టర్స్ వచ్చి, రాజ్ మీరేమీ కంగారు పడద్దు, తను తన కడుపులోని బిడ్డ ఇద్దరు క్షేమం, ఎవరికి ఎలాంటి ప్రమాదం లేదు. ఇందాక డాక్టర్ గారు ఓ ఇంజెక్షన్ చేశారు. ఆ ఇంజెక్షన్ చేసిన తర్వాత అంతా కూడా సర్దుకుంది, మీరేం కంగారు పడక్కర్లేదు అని చెప్పడంతో రాజ్ చాలా సంతోషపడతాడు. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి తర్వాత రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుంది ముందు ముందు తెలుసుకుందాం. Thanks.